కాకినాడ సీపోర్టు సెజ్కు సంబంధించిన షేర్లను అక్రమంగా బదలాయించుకున్నారు అన్న ఆరోపణలు విజయసాయిరెడ్డి ఎదుర్కొంటున్న విషయం మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఆయన ఇప్పుడు ఈడీ నుంచి రెండోసారి నోటీసులు అందుకున్నారు. మొదటిసారి పార్లమెంటు సమావేశాలు అని తప్పించుకున్నటువంటి విజయసాయిరెడ్డి ఎట్టకేలకు ఈరోజు ఈడీ ముందు అయితే హాజరయ్యారు. ముఖ్యంగా ఈడీ చాలా క్వశ్చన్స్ ఆయన కోసం రెడీ చేసి ఉంచిందని, అలాగే ఈ మనీ రూటింగ్ ఏదైతే ఉందో దీనిపై ప్రత్యేకంగా ఫోకస్ చేసే అవకాశం ఉందని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఆయన చెప్పే సమాధానాలు మరి సరితూగకపోతే ఒకవేళ ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉందా? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. నమస్కారం సార్. సార్, ఎట్టకేలకు ఈరోజు విజయసాయిరెడ్డి గారు అయితే ఈడీ ముందు హాజరయ్యారు. సో మొదటిసారి పార్లమెంట్ సమావేశాలు అనుకున్నారు, కానీ ఆయన ప్రిపరేషన్లో ఉన్నట్టున్నాడు. ఈ రోజు అయితే వచ్చారు. మరి ఈడీ కూడా కొన్ని క్వశ్చన్స్ రెడీ చేసుకుంది. మరి ఆయన ఎలాంటి సమాధానాలు ఇచ్చే అవకాశం ఉంది? అండ్ మనీ లాండరింగ్కి సంబంధించి ముఖ్యంగా ఆయన ప్రశ్నలు అడుగుతారు అంటున్నారు. సో మరి దీనికి సంబంధించి ఇప్పటికే ఇంకా ఇద్దరు ముగ్గురికి కూడా వైవి సుబ్బారెడ్డి కొడుకు వీళ్ళకి కూడా నోటీసులు ఇచ్చారు. సో నెక్స్ట్ వాళ్ళు కూడా ఉండే అవకాశం ఉంటుందంటారా? మరి ఈయన సరితూగిన ఆన్సర్స్ ఏమైనా ఇస్తే ఈయన అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుందంటారా? మీరేం చెప్తారు?
మామూలుగా మనకి పోలీస్ స్టేషన్లో ఆ ఏరియాలో ఉన్న seasonal offenders, habitual offenders, pick pocketers, rowdy షీటర్లు, ఇట్లాంటి వాళ్ళందరి ఫోటోలు డిస్ప్లే చేసి ఉంటాయి. అలాగే andhra pradesh రాష్ట్ర చరిత్రలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ద్వారా హ్యాబిచువల్ అఫెండర్గా అక్యూజ్ నెంబర్ 2గా ఫర్ ఎవర్ రికార్డు మాత్రం విజయసాయిరెడ్డికే దక్కుతూ ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసుల్లో సిబిఐ కేసులు అక్యూజ్ నెంబర్ 2, అవే కేసులు ప్రాతిపదికగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నమోదు చేసిన కేసుల్లో కూడా అక్యూజ్ నెంబర్ 2. కాబట్టి ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి విజయసాయిరెడ్డి కొత్త కాదు, విజయసాయిరెడ్డికి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కొత్త కాదు. ఎందుకంటే జీవితకాలం దొంగ లెక్కలు, సూట్ కేసు కంపెనీలు, అక్రమాస్తులు, అధికార దుర్వినియోగం, వీటికే అలవాటు పడ్డ వ్యక్తిత్వం విజయసాయిరెడ్డిది. వాస్తవంగా ఈరోజు అతను వైసీపీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా, వైసీపీ గతంలో పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, ఇప్పుడు కూడా రాజ్యసభ పక్ష నాయకుడిగా, మొన్నటి ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా, ఇలా రకరకాల హోదాలు అనుభవిస్తూ ఉన్నాడు. మనం ఏమనుకుంటామంటే ఇన్ని పదవులు చేస్తున్న ఈ వ్యక్తిని బహుశా ఇతను ఏమన్నా సుదీర్ఘకాలం నుంచి రాజకీయాల్లో ఉన్నాడేమో, ఒక కార్యకర్త స్థాయి నుంచి రాజకీయాల్లో ఎదుగుతూ వచ్చాడేమో అని చెప్పని మనం అనుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసు నమోదయ్యే వరకు ఈ విజయసాయిరెడ్డి అనే వ్యక్తి ఎవరో కూడా బయట సమాజానికి తెలియదు. ఇవాళ చాలా కీలకమైన ఆరోపణలతోటి అతని మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు నమోదైంది. కేసులో విచారణకు పిలిచారు. ఏం ఆరోపణలు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన పరిపాలిస్తున్న రాష్ట్రంలో సహజంగా ఏ పాలకుడైనా సరే తన రాష్ట్ర బ్రాండింగు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకోవాలి, ప్రమోట్ అవ్వాలి. తన రాష్ట్రం వైపు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు బార్లు కట్టాలి, ఇక్కడ సంస్థలు నెలకొల్పాలి, తద్వారా ఉపాధి కల్పన జరగాలి, తద్వారా ప్రభుత్వానికి కూడా ట్యాక్స్ రెవెన్యూస్ పెరగాలి, సంపద సృష్టి జరగాలని చెప్పని కోరుకుంటారు. బయట నుంచి పెట్టుబడిదారులను ఆకర్షించాలి, స్థానికంగా ఉన్న ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వ్యాపారస్తుల్ని కాపాడుకోవాలని చెప్పని ఏ పాలకుడైనా లక్ష్యంగా పెట్టుకుంటారో ఆ దిశగా పరిపాలన చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో మనం పాము తన పిల్లల్ని తానే తింటది, పులి తన పిల్లల్ని తానే వేటాడుతుంది అని రకరకాలుగా వింటూ ఉంటాం మనం. అదేవిధంగా పాలకుడిగా తానుండి తన రాష్ట్రంలో ఉన్న ఎంటర్ప్రెన్యూర్స్ని వాళ్ళని బెదిరించి భయపెట్టి వాళ్ళ ఆస్తులు, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ సంస్థలని వీళ్ళ హస్తగతం చేసుకున్నారు. ఒక సంస్థ నెలకొల్పాలి, ఆ సంస్థని సక్సెస్ఫుల్గా తీర్చిదిద్దాలి, లాభాల్లోకి తీసుకురావాలి. ఈ ప్రక్రియకి సుదీర్ఘకాలం పట్టుద్ది. కానీ ఆల్రెడీ ఎవరో సంస్థ నెలకొల్పి, ఎవరో దాన్ని విజయతీరాలకు చేర్చి, ఎవరో దాని ద్వారా లాభాలు సంపాదించే స్టేజ్కి చేర్చిన తర్వాత వాళ్ళని గన్ పాయింట్లోకి పెట్టి ఆ సంస్థ లాగేసుకుంటే వాళ్ళు పడిన కష్టం వీళ్ళు పడవసరలా, ఆ క్రీమ్ ఎంజాయ్ చేయొచ్చుక. ఈ ప్రక్రియ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో కొనసాగించారు. ఆ కొనసాగించిన పర్యవసానమే కాకినాడ సీపోర్ట్ యాజమాన్యం. కేవీరావు గారు, కర్ణాటి వెంకటేశ్వరరావు గారు, పల్నాడు కారంపూడి ప్రాంతంలో ఒక గ్రామీణ నేపథ్యం ఉన్న ప్రాంతం నుంచి వచ్చిన వ్యాపారస్తుడైన ఆయన కాకినాడ సీపోర్టు ఏర్పాటు చేసి ఆ కాకినాడ సీపోర్ట్లో 41.12% ఆయనకి స్టేక్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి తాను అధికారంలోకి రాగానే ఆ పోర్టు మీద కనుబడింది. దాన్ని ఎలాగైనా హస్తగతం చేసుకోవాలి. ఎందుకు హస్తగతం చేసుకోవాలి అనుకున్నారు అని అంటే, మనకి ఈ మధ్య కాకినాడ సీపోర్టు నుంచి 1,31,00,000 టన్నుల బియ్యం ఆఫ్రికా దేశాలకు ఎగుమతి అయిన వార్తలు వింటా ఉన్నాం మనం. బియ్యమే 1,31,00,000 టన్నులు ఎగుమతి అయినాయి. మరి ఇంకా ఏమేమి ఎగుమతులు చేశారు, ఏమేమి దిగుమతులు చేసుకున్నారు అనేది, ఇంకేమేమి అక్రమ వ్యాపారాలు కొనసాగించారు, వేటి ద్వారా డబ్బు సంపాదించారు అనేది మనకు తెలియదు. కాబట్టి వాళ్ళకు ఒక స్థావరం కావాలి. ఆ స్థావరం కావాలి అని అంటే ఆ కాకినాడలో అయితే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అని చెప్పని వీళ్ళ మాఫియా నెట్వర్క్ని సక్సెస్ఫుల్గా కొనసాగించగలిగే ఒక వ్యక్తి ఉన్నాడు. కాబట్టి ఆ కాకినాడ పోర్టుని హస్తగతం చేసుకోవాలి. ఆ కాకినాడ పోర్టుని హస్తగతం చేసుకోవాలంటే వీళ్ళకున్న అధికారాన్ని, వీళ్ళకున్న వ్యవస్థల్ని ప్రయోగించారు. ఈ విజయసాయిరెడ్డి స్వయంగా కేవీరావు గారితో జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు విక్రాంత్ రెడ్డిని కలువు నువ్వు అని చెప్పని చెప్పారంట. సరే, వీళ్ళు కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చారు, అధికారంలో ఉన్నారు. ఆ పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడు ఇతను, ప్రధాన కార్యదర్శి. అతను చెప్పిన తర్వాత కలవటం మర్యాదపూర్వకంగా ఉంటుంది కదా అని చెప్పని నేను వెళ్ళి విక్రాంత్ రెడ్డిని కలిశాడు, వైవి సుబ్బారెడ్డి గారి కొడుకుని. అంటే స్వయానా జగన్మోహన్ రెడ్డి గారి చిన్నమ్మ కొడుకు. కలిస్తే కలిసిన తర్వాత విక్రాంత్ రెడ్డి ఒక బాంబు పేల్చాడు. నువ్వు ప్రభుత్వానికి 996 కోట్ల రూపాయలు బకాయి ఉన్నావు, నువ్వు అక్రమాలకు పాల్పడ్డావు, ఇదిగో ఈ సంతానం అండ్ శ్రీధర్ అసోసియేట్స్ ఆడిట్ సంస్థ దాన్ని నిర్ధారణ చేసింది. నువ్వు ఇప్పుడు ఈ 996 కోట్లు ప్రభుత్వానికి జరిమానా కడతావా, లేదు నేను కేసు పెట్టి లోపలేయమంటావా? సహజంగా ఎవడైనా షాక్ తింటాడు. ఎందుకంటే నిజంగానే అక్రమాలు చేసినాడైతే కాళ్ళ బేరానికి వెళ్తాడు, బాబా బాబు నా మీద కేసులు పెట్టకండి బాబు, ఏం కావాలో మీకు చెప్పండి అంటాడు. అక్రమాలకు పాల్పడని వాడు షాక్ తింటాడు, నేనేం తప్పు చేయలేదే, నా మీద ఇటువంటి కేసు రావడం ఏంటి అని చెప్పని. ఆ షాక్లో వాళ్ళ లక్ష్యం అదే, వాళ్ళని భయపెట్టి వాళ్ళని మానసికంగా డిమోరలైజ్ చేసేసి వాళ్ళు ఆందోళన చెందుతూ ఉన్న సందర్భంలో వాళ్ళ ముందు వేరే ప్రతిపాదనలు పెట్టాలి. ఏం ప్రతిపాదనలు పెడతారు? మనం చూస్తుంటాం కదా, ఎవరో పిల్లల్ని కిడ్నాప్ చేస్తారు, ఈ తల్లిదండ్రులు ఆందోళన చెందుతూ ఉన్నప్పుడు నువ్వు మర్యాదగా మాకు 1 కోటి రూపాయలు తెచ్చిస్తే కానీ నీ పిల్లల్ని వదలమంటారు. తమ సంతానం కాబట్టి ఈ తల్లిదండ్రులు వాళ్ళ దగ్గర స్తోమత ఉన్నా లేకపోయినా అప్పో సొప్పో చేసి తీసుకొచ్చి కట్టి విడిపించుకుంటారు. సేమ్ టు సేమ్ అదే స్ట్రాటజీ. ఒక తప్పుడు సంస్థతోటి ఒక తప్పుడు ఆడిట్ రిపోర్టు కళ్ళ ముందు పెట్టి భయపెట్టారు. ఆ భయపెట్టిన తర్వాత మెల్లగా చావు కబురు చల్లగా చెప్పినట్టుగా నువ్వు నీ సంస్థకు సంబంధించి షేర్లు మొత్తం ట్రాన్స్ఫర్ చేసేయాలి, నీకేం ఊరక అవసరం లేదు, మేము డబ్బులు ఇస్తాం, కానీ నువ్వు ట్రాన్స్ఫర్ అయితే చేయాలి తప్పదు, నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా చేయాల్సిందే, కానీ మేము చాలా మానవత్వం కలిగిన వాళ్ళం కాబట్టి నీకు డబ్బులు ఇచ్చి తీసుకుంటున్నాం మేము. ఒక గత్యంతరం లేని స్థితి కలిగించారు ఆయనకి. గత్యంతరం లేని పరిస్థితులు ఆయన అమెరికా పారిపోయాడు. పారిపోతే ఆయన్ని కాల్ చేసి మర్యాదకు నువ్వు వస్తావా చస్తావా, లేదంటే ఇక్కడ నీ కూతుళ్ళు ఇద్దరున్నారు వాళ్ళని తీసుకొని లోపలేమంటావా. సేమ్ ఇందాక మనం చెప్పిన పిల్లవాడిని కిడ్నాప్ చేసి బెదిరించే టైప్లోనే. ఇక తప్పని పరిస్థితిలో అతను వచ్చాడు అమెరికా నుంచి, సరెండర్ అయ్యాడు. వీళ్ళు అడిగిన డాక్యుమెంటేషన్ చేశాడు. చేస్తే 2500 కోట్లు ఖరీదు చేసే పోర్టుకి వీళ్ళు చెల్లించింది 494 కోట్ల రూపాయలు. ఇవి కాకుండా దాని పక్కనే కాకినాడ ఎస్ఈజెడ్ ఉంది, దాంట్లో ఇతనికి 48.26% స్టేక్ ఉంది. ఆ స్టేక్ వాటా 1100 కోట్లు ఖరీదవుద్ది. దాన్నైతే మరీ నా మాత్రం 12 కోట్లు. అంటే ఇక్కడ ఏం చేశారు వీళ్ళు, ఒక ఆస్తి కొనుగోలు చేయాలి అని అంటే గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ధర ఉంటుంది, కార్డు వాల్యూ అంటాం. అంటే మనం ఒక ఇంటి స్థలం కొనాలి అని అంటే ఓపెన్ మార్కెట్లో అది 1,00,000 రూపాయలకు కొన్నా గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూ గజం 15,000 20,000 ఉంటుంది. ఆ 20,000 అయితే కంపల్సరీ ట్రాన్సాక్షన్ జరిగినట్టుగా వైట్ ట్రాన్స్ఫర్ చేయాలి. ఆ 20,000 మీద చలానా పే చేయాలి ప్రభుత్వానికి. మిగిలిన 20,000 దాటిన 80,000కి నగదు రూపంలో, క్యాష్ రూపంలో, బ్లాక్ మనీ రూపంలో చలామణైనా వైట్ అమౌంట్ మాత్రం 20,000 అయితే చూపించాలి. చూపించకపోతే 20,000 ఖరీదు ఉన్న దగ్గర నువ్వు 10,000 5,000 ఇచ్చి డాక్యుమెంటేషన్ చేయించుకుంటే ఆ రిజిస్ట్రేషన్ చెల్లుబాటు కాదు, ఆ ఆస్తి ట్రాన్స్ఫర్ కాదు. అందుకోసం అని చెప్పని గత్యంతరం లేక తప్పని పరిస్థితిలో ఆ ఆస్తి ట్రాన్స్ఫర్ కావడానికి ఉన్న బాటమ్ ప్రైస్ ఏదైతే ఉందో 494 కోట్లు అది ఇచ్చారు. అలాగే ఎస్ఈజెడ్లో 12 కోట్ల రూపాయలు, ఎక్కడ 1100 కోట్లు, ఎక్కడ 12 కోట్లు అంటే 0.12%, 0.1% అది చెల్లించి ఈ ఆస్తుల హస్తగతం చేసుకున్నారు. చేసుకుని ఇంకా ఆయన ఎవరికి చెప్పుకోవాలి? ఆయన ఏమనుకున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు, జగన్మోహన్ రెడ్డి గారి పార్లమెంటరీ పార్టీ నాయకుడు వీళ్ళు ఈ విధమైన అక్రమాలకు పాల్పడుతున్నారని చెప్పని ఆయన అనుకున్నారు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటి దీంట్లో, విక్రాంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు విక్రాంత్ రెడ్డి స్వయంగా చెప్పాడు, ఈ ఆస్తి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు కావాలి అన్నారు, నీకు ఇంక వేరే ఆప్షన్ లేదు, నువ్వు ఇవ్వాల్సిందే. లేదు అని అంటే సత్యం రామలింగరాజుకి ఏ గతి పట్టిందో గుర్తు చేసుకో, నీకు కూడా అదే గతి పట్టుద్ది. ఆ కంపల్షన్ క్రియేట్ చేశారు. క్రియేట్ చేసిన తర్వాత ఈ డాక్యుమెంటేషన్ ప్రక్రియ వచ్చింది కదా, ఈ డాక్యుమెంటేషన్ ప్రక్రియ దగ్గరకు వచ్చేటప్పటికి అరవిందో వాళ్ళని ఎంటర్ చేశారు. ఆస్తి అడిగింది జగన్మోహన్ రెడ్డి, మరి జగన్మోహన్ రెడ్డికి పేరిట ట్రాన్స్ఫర్ అవ్వాలి కదా, మధ్యలో ఈ అరవిందో వాళ్ళకి ఏం సంబంధం? అరవిందో వాళ్ళని తీసుకొచ్చి పెట్టారంటే ఇక్కడ ఏంటి అర్థం? అరవిందో వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి బినామీలు. కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ మధ్య బినామీ యాక్ట్ తీసుకొచ్చింది. అంటే రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే అవినీతి సంపాదనతోటి ఆస్తులు వేరే పెడితే బినామీ యాక్ట్ ప్రకారం అవి కూడా జప్తు చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది. ఇక్కడ ప్రక్రియ మొదలైంది జగన్మోహన్ రెడ్డి గారి పేరిట, డాక్యుమెంటేషన్ జరిగింది అరవిందో వాళ్ళకి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బినామీలుగా అరవిందో వాళ్ళు వ్యవహరించారు. ఎవరి అరవిందో వాళ్ళు? సాక్షాత్తు విజయసాయిరెడ్డి గారి అల్లుడు సంస్థ, వాళ్ళ అల్లుడు అన్న శరత్చంద్రారెడ్డి ఆ సంస్థ ఎండి. ఈ శరత్చంద్రారెడ్డి రీసెంట్గా ఢిల్లీ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యి నెల తరబడి జైల్లో ఉండి బయటకు వచ్చాడు, అప్రూవర్గా మారాడని చెప్పని చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా, ఒలింపిక్ సంఘం అధ్యక్షుడిగా వీళ్ళే చలామణి అయ్యారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రామాయపట్నం పోర్టు, కాకినాడ పోర్టుని ఈ రకంగా హస్తగతం చేసుకున్నారు, కాకినాడ ఎస్ఈజెడ్ని హస్తగతం చేసుకున్నారు. ఆఖరికి 108 అంబులెన్స్ల నిర్వహణ కూడా వాళ్ళే దక్కించుకున్నారు. అన్ని విధాలా లబ్ధి పొందారు. యాతవాత ఎవరై వీళ్ళంటే విజయసాయిరెడ్డి గారి కుటుంబ సభ్యులు.
కానీ విజయసాయిరెడ్డి గారు నాకు అరవిందోలే తెలియదు, ఈవెన్ శరత్చంద్రారెడ్డి అంటే కూడా ఎవరో తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు కదా.
మాట్లాడతాడు ఇవాళ, అలా మాట్లాడతాడనే కదా విజయసాయిరెడ్డికి ఆ స్థాయి అవకాశం కల్పించింది జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటి అంటే, మన గ్రామాల్లో ఒక మాట చెప్తారు, అసలు దొంగతనం చేసే దొంగ కన్నా కూడా ఆ దొంగకు బోబెట్టి ప్రోత్సహించేవాడు మరింత ప్రమాదకారి అంటారు. ఇప్పుడు ప్రతి గ్రామంలో ఒకడు ఉంటాడు, వాడికి ఆ గ్రామానికి సంబంధించి అన్ని అనుపానాలు తెలుస్తాయి. ఎవరింట్లో ధాన్యం ఏమి డబ్బులు వచ్చినాయి, ఎవరు వాళ్ళ అమ్మాయి పెళ్లి కోసం చెప్పని కొత్తగా బంగారం చేయించుకున్నారు, ఆ బంగారం ఎక్కడ పెట్టుకుంటారు, ఈ అనుపానాలన్నీ వాడికి తెలుస్తాయి.
వాడేం చేస్తాడు, వీడికి స్తోమత ఉండదు, వేరే వాడు బాగుపడుతుంటే వీడు జీర్ణించుకోలేడు. వాడికి దొంగలతో పరిచయాలు ఉంటాయి. ఆ వచ్చిన దొంగలకి మంచిగా అన్నం వండి గడ్డ పెరిగేసి భోజనం పెట్టి, పలానాడు నిన్నే దాని అమ్మిన డబ్బులు వచ్చినాయి, వాడు మంచం తలగడ కింద పెట్టుకొని ఉంటాడు డబ్బులు, పలానా వాళ్ళు బంగారం చేయించుకున్నారు, వాళ్ళ ఆవిడ వంటగదిలో పోపుల డబ్బాలో పెట్టుద్ది, ఇవన్నీ వివరాలు చెప్పి పంపుతాడు. అసలు దొంగతనం చేయటానికి వచ్చిన వాళ్ళకన్నా ఈడు ప్రమాదకారి. అట్లాగే ఇవాళ అక్రమాస్తులు పోగు చేసుకున్న జగన్మోహన్ రెడ్డి కన్నా ఆ ఆస్తులు పోగు చేసుకోవడానికి తన పరిజ్ఞానాన్ని వాడిన విజయసాయిరెడ్డి ప్రమాదకారి. వీళ్ళు ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్. వీళ్ళని ఇవాళ మన కర్మ కొద్దీ రాజ్యసభ సభ్యులుగా, పార్లమెంట్లో ఎథిక్స్ కమిటీ సభ్యుడిగా, ప్రోటన్ స్పీకర్లుగా, ప్యానల్ స్పీకర్లుగా వీళ్ళు కొనసాగుతూ ఉంటుంటే మనం సిగ్గుపడి తలంచుకోవాల్సిన పరిస్థితి. మన ప్రజాస్వామ్యానికి ఒక దుర్దినం అన్నమాట ఇటువంటి వాళ్ళకి ఆ స్థాయి పదవులు దక్కడం అనేది. ఇటువంటి స్థితిలో ఇవాళ విజయసాయిరెడ్డి ఈ చెల్లింపుల వెనక జరిగిన అక్రమాల నేపథ్యంలో,
ముఖ్యంగా ఈ 494 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయని కూడా ఈడీ ప్రధానంగా focus.
అంటే ఆ చెల్లింపుల వెనక చాలా అక్రమాలు జరిగాయి, మనీ లాండరింగ్ జరిగింది. ఆ మనీ లాండరింగ్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి తరపున వీళ్ళు బినామీగా యాక్ట్ చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ సంపాదనని వాళ్ళకి అలవాటైపోయిన ప్రక్రియలో భాగంగా మనీ లాండరింగ్ అనేది చాలా సునాయాసంగా చేసేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి సంస్థల్లో కూడా ఆ రోజుల్లో కలకత్తా నుంచి కొన్ని కంపెనీల నుంచి పెట్టుబడులు వచ్చినట్టుగా ఈ విజయసాయిరెడ్డి ఆ డాక్యుమెంటేషన్ ప్రక్రియ అంతా నడిపించాడు. సిబిఐ విచారణ చేస్తే ఆ అడ్రస్లో అసలు ఆ కంపెనీలే లేవు. ఒక చిన్న ఫ్లాట్ అది కలకత్తాలో. ఆ కలకత్తాలో ఆ ఫ్లాట్లో రిజిస్టర్ అయిన చాలా కంపెనీలు జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టినాయి. అసలు ఆ కంపెనీలే లేవు అక్కడ. అంటే ఏంటి, అక్కడి నుంచే వచ్చింది సూట్ కేసు కంపెనీలు అని చెప్పని. అంటే కంపెనీలు ఎగ్జిస్టెన్స్లో ఉండవు, దానికి సంబంధించిన పేపర్లు సూట్ కేసులో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. అందుకనే వాటిని సూట్ కేసు కంపెనీలు అంటారు. ఆ సూట్ కేసు కంపెనీల సృష్టికర్తగా విజయసాయిరెడ్డికి ఉన్న పేరు ప్రఖ్యాతుల రీత్యా ఇప్పుడు ఈ కేవీరావు గారికి చేసిన చెల్లింపుల మాటను కూడా మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పి అనేది విచారణ సంస్థలకు నిర్ధారణ అయిన నేపథ్యంలో ఇవాళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణకు పిలవడం జరిగింది. ఇప్పటికే 16 నెలలు జైలు జీవితం కలిపి దశాబ్ద కాలం పైగా బెయిల్ మీద ఉండి ఇప్పటికీ వ్యవస్థలకు సవాలు విసురుతూ ఉన్నారు ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇదే విజయసాయిరెడ్డి. కనీసం ఈ కేసు విచారణ సందర్భంగానైనా సరే వాళ్ళ మెడలోంచి విచారణకు సహకరించి తీరాల్సిన స్థితిగతులు కల్పించి ఈ కేసులో వాళ్ళ తప్పు కనుక నిర్ధారణ అయితే మరొక్కసారి లోపలికి పంపించాలి. అదే సందర్భంలో ఎవరాస్తులైనా సరే మేము ఇదే విధంగా మాకున్న అధికారాన్ని, మాకున్న వ్యవస్థను అడ్డుపెట్టుకొని అన్యాక్రాంతం చేసుకుంటాము అని చెప్పని చేసే ఇటువంటి ప్రయత్నాలని ఖచ్చితంగా కట్టడి చేయాల్సిన బాధ్యత ఉంది. మరి ఆ దిశగా విచారణ సంస్థలు ప్రయత్నం చేస్తాయని చెప్పని, కనీసం కేవీరావు గారికైనా న్యాయం దక్కుతుందని చెప్పని ఆశిద్దాం.
Right sir, thank you so much.